అనంతపురం పట్టణ హిందూ ముస్లిం సోదరులకు మొట్టమొదటిగా నూతన సంవత్సరము ఇస్లామిక్ శుభాకాంక్షలు మరియు రాబో రోజుల్లో వినాయక చవితి మరియు మీలాదున్నబి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు హసేన్ హుసేన్ గారి జ్ఞాపకార్థము వాళ్ళ బలిదానం పేరుతో ఈరోజు జరిగిన ఘటనలో ఇమాం హసేన్ హుసేన్ గారు బలి పెట్టారు ఇస్లాం కోసం. అందుకనే ఆ రోజు వాళ్ళు తపన పడి అన్నము నీళ్లు కోసం చాలా ఆరాటపడినారు. అందుకనే వాళ్ళ దీని కొరకు మనం ఈరోజు దాదాపు 4 నుంచి 5 వేల మందికి రొట్టి, పానకం మరియు పలావ్, వంకాయ కూర అందరికీ వడ్డిస్తున్నాము. సాదియా క్యాటరింగ్ డిస్కో బాబు వారి ఫ్యామిలీ నుంచి మరియు అనంతపురం పట్టణ ప్రజలు మరియు గవా కమిటీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ఎవరెవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళకు ఒకటే విన్నపం చేస్తున్నాము, ఎప్పుడైనా కానీ అన్నదానం చేయండి, దేవుడు ఎప్పుడు మీకు చల్లగా చూస్తాడు. Thank you.
బాగుంది అంకుల్, బాగుంది, బాగుంది, బాగుంది.
పాతూరు పక్కనే ఆల్రెడీ ఇక్కడ పీర్ల పండుగ జరుగుతున్నది. చాలా రోటీలు చేసినారు, అద్భుతంగా చేశారు అన్నగారు. ఇక్కడ చాలా అభిమానంగా జనాలంతా కూడా చాలా భోంచేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి. డిస్కో బాబు ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా చేయడం జరిగింది. రోటీలు చాలా సూపర్గా ఉన్నాయి అన్న.
ఫుడ్ చాలా సూపర్గా ఉంది. కొన్ని ఏళ్ళుగా వాళ్ళు పెడుతున్నారు, చాలా బాగుంది.
హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు పాత ఊర్లో భారీగా ఈరోజు మొత్తం రొట్టెలు, అదేవిధంగా పులావు, వంకాయ కూర, అదేవిధంగా ఎన్నో రకాల ఈరోజు వంటకాలను చేసి ఈరోజు సాదియా ఫుడ్ అండ్ క్యాటర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో, అదేవిధంగా గులామానియా ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా పెద్ద ఎత్తున ఈరోజు ఈ భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాదాపు గత 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. మరి అన్న, ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నారు? మరి కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఏంటి? మరి నూతనంగా మరి ఇస్లామిక్ సంవత్సరంలో ప్రతి సంవత్సరం మీరు చేస్తున్నారా?
కామన్గా ప్రతి ఒక్కరు పీర్ల పండగ అంటే లైటింగ్ చేసి డెకరేషన్ చేసి పూలేసి ఎగరేదంటారు. కానీ యాక్చువల్గా అయితే ఇక్కడ మన ఇస్లాం కోసం బలి అయిన హసేన్ హుసేన్ గారి జ్ఞాపకార్థము దీన్ని మనం పండగ పురస్కరించుకోవాలా. కానీ ఇలా వాళ్ళ తలలు ముండాలు కట్టికి తగిలిచ్చి ఎగరేది అది పద్ధతి కాదు. ఎందుకంటే మన ఇస్లాం కోసం వాళ్ళు యుద్ధం చేసి బలి అయిన సందర్భం ఇది. అందుకనే ఆ యుద్ధంలో చాలా కష్టపడ్డారు వాళ్ళు. అన్నానికి, నీళ్ళకి, ప్రతి ఒక్కటికి అందరూ కష్టపడ్డారు. ఆ వాళ్ళ దయ మీద వాళ్ళు చేసిన ప్రతీకగా, బలిదానం ప్రతీక మనం ఈరోజు అందరికీ రోటీ కానీ, పులావు కానీ, వంకాయ కూర కానీ, పానకం అప్పుడు దాహానికి చాలా మంది బలి అయ్యారు. దానికోసం మనం ఈరోజు వాళ్ళ జ్ఞాపకార్థం ఈరోజు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ రాబో రోజుల్లో ప్రతి ఒక్క వీధిలో ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కదండి, ఏదైతే ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమము రొట్టెల కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడే వాళ్ళు వంటకాలను నిర్వహించి అదేవిధంగా మనం చూసుకోవచ్చు చపాతీ, పరోటా మొత్తం ఇక్కడ చేసి మొత్తం ఇక్కడ వాళ్ళు ఇక్కడ రెడీ చేసి హాట్ హాట్గా అందరికీ మంచిగా అందజేయాలనే ఉద్దేశంతో భారీ ఎత్తున ఈరోజు మరి డిస్కో బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి సాదియా ఫుడ్ అండ్ క్యాటరర్స్ అదేవిధంగా గులామానే ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.